రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై ప్రభుత్వం నిష్పక్షపాతంగా దర్యాప్తు జరపాలని క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొమరోలు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు ప్రవీణ్ పగడాల మృతికి కారకులైన వారిని శిక్షించాలని కోరుతూ రాష్ట్ర ప్రధాన రహదారిలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ల సంఘం అధ్యక్షుడు పల్లె బాబు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన రహదారిలో బస్సులు ఆగే ప్రాంతం నుండి చెక్పోస్ట్ వరకు ఈ భారీ ర్యాలీ నిర్వహించారు. నాలుగు రోడ్ల కూడలి సమీపంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ల సంఘం అధ్యక్షుడు పల్లె బాబు మాట్లాడుతూ హైదరాబాద్ నుండి రాజమండ్రికి బుల్లెట్ వాహనంలో బయలుదేరిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రి వద్ద మృత్యువాత పడటం అనుమానాలకు తావిస్తుందని, ప్రభుత్వం వెంటనే అతని మృతికి కారణాలను తెలపాలని, పోస్టుమార్టం నివేదికను ప్రజల ముందు ఉంచాలని కోరుతున్నారు. రాష్ట్రంలో క్రైస్తవులపై దాడులు జరగకుండా ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. క్రైస్తవ సంఘాలు నిర్వహించిన ఈ శాంతియుత ర్యాలీలో ఎటువంటి అవాంతరాలు లేకుండా, ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు స్వయంగా పోలీస్ సిబ్బందితో ర్యాలీని పర్యవేక్షించారు. క్రైస్తవులు నిర్వహించిన ఈ శాంతియుత ర్యాలీలో క్రైస్తవ సోదరులతో పాటు క్రైస్తవ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి పగడాల ప్రవీణ్ గారు పాస్టర్ వారు మృతి చెందటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వారు ఎంతో మంచి కార్యక్రమాలు చేశారు, సమాజానికి అనేకులకు మేలుకరంగా మంచి కార్యక్రమాలు వారు చేసి ఉన్నారు. ఎంతోమంది అనాథ పిల్లలను వారు దగ్గరకు తీసుకొని వారికి విద్యను అందించి వారికి మంచి బోధన ఇచ్చి క్రీస్తు గురించి వారు ప్రకటించటమే, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయటమే అతను ఏమన్నా హత్య చేయటానికి కారణమని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన గొప్ప మేళ్ళు క్రీస్తుని బట్టి ఆయన ఎంతో మేము గర్విస్తున్నాం. ఆయన బైబిల్ కాలేజీ కూడా స్థాపించాడు. అనేకులకు ఏ మతాన్ని కూడా ఆయన ఏమి కించపరచలేదు, అగౌరవపరచలేదు. ఆయన అన్ని మతాలను గౌరవిస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రేమను చాటి చెప్తా ఉన్నాడు. క్రీస్తు ప్రేమ ఏమిటో ప్రజలకు తెలిపేటట్టుగా క్రియారూపకంగా ఆయన చూపిస్తా ఉన్నాడు. అనేకులకు మేలు చేసిన వ్యక్తి ఈరోజు.